విశ్వనాథ్ 85,000 రెండోసారి. 2.5. ముత్తుకూరు విశ్వనాథ్ 85,000 2.5. 2.5. 2.5. ముత్తుకూరు విశ్వనాథ్ 85,000 2.5. 2.5. 2.5. ముత్తుకూరు విశ్వనాథ్ 2.5 85,000. 2.5 సారి. ముత్తుకూరు విశ్వనాథ్ 2.5 సారి 85,000. ఏం పెరిగిందా? 85,000. ముత్తుకూరు విశ్వనాథ్ 85,000 2.5. 2.5, రెండు ముక్కాల, రెండు ముక్కాలు. ముత్తుకూరు విశ్వనాథ్ 85,000 2.5. ముత్తుకూరు విశ్వనాథ్ 2.5. ముత్తుకూరు విశ్వనాథ్ 85,000. ముత్తుకూరు విశ్వనాథ్ మూడోసారి. ముత్తుకూరు విశ్వనాథ్ ఇప్పుడు పైకి రమ్మని. ముత్తుకూరు విశ్వనాథ్ అంటే అది పిల్లోడు అనుకున్నారు ఆయన, పెద్ద ఆయన. పైకి ఎత్తి అట్లా పైకి ఎత్తి చాలు. ముత్తుకూరు విశ్వనాథ్ 85,000. రా, తీసుకురా. ఫోటోకి ఫోటోకి కెమెరా
వీడియో ఉంది.
85,000. ఇప్పుడేనా? తీసుకురా. చిన్న లడ్డు మగవాళ్లకు సంబంధం లేదు, వెనక పక్క కాదు ముందు పక్క నుంచి రావాలా మాకు, ఆడవాళ్ళు మాత్రం.